Hi friends, welcome to Mindful Cooking. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ ఫైబర్ రిచ్ పాలక్ పరాటాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇందుకోసం మిక్సీ జార్లోకి ఒక రెండించులుండే అల్లం ముక్క, ఒక మూడు నుండి నాలుగు పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసి ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి రెండు కప్పుల వరకు కట్ చేసుకున్న పాలకూర, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్, ఒక టీ స్పూన్ వరకు వాము, మూడు కప్పుల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. పాలకూరలో మామూలుగానే నీరు ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా నీటిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు నూనెను యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్దిగా నూనెని పిండి పైన అప్లై చేసి పది లేదా పదిహేను నిమిషాల పాటు పిండిని వదిలేయండి. ఇప్పుడు తిరిగి ఒకసారి పిండినంతా కలిపేసుకున్న తర్వాత ఇలా మీడియం సైజ్ బాల్స్ లాగా చుట్టేసుకొని ఈ ఉండని పొడి పిండిలో డిప్ చేసుకుంటూ ఇలా చూపిస్తున్న విధంగా చపాతీ కర్రతో మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా పరాటాని రోల్ చేసుకోండి. paratha అనేది ఇలా చూపిస్తున్నంత మందంగా ఉండాలి. ఇప్పుడు బాగా వేడెక్కిన పెనం మీద ఈ పరాటాని వేసి ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసి ఆయిల్ని వేస్తూ ఈ పరాటాని మీడియం ఫ్లేమ్ మీద బాగా కాల్చుకోండి. అంతేనండి, ఎంతో tasty and healthy palak paratha ready. మీరు ఈ పరాటాలని ఏ కర్రీతో తిన్నా టేస్ట్ సూపర్గా ఉంటుంది.